జై హింద్ దోస్తో, welcome to my channel Defence wallah 1619. And ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఎవరైతే Defence కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఇంపార్టెంట్ అయిన టాపిక్ అనమాట, అదే colour blindness. So colour blindness గురించి ఆల్రెడీ Defence గురించి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ తెలుసు అసలు కలర్ బ్లైండ్నెస్ అంటే ఏంటి, అది మెడికల్లో ఎంత ఇంపార్టెంట్ అనేసి. సో ఈ కలర్ బ్లైండ్నెస్కి వచ్చేసి చాలా మంది చాలా వీడియోస్ చేస్తున్నారు, నేను ఆల్రెడీ చూసా యూట్యూబ్లో కూడా. కలర్ బ్లైండ్నెస్ అనేది మీరు క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ తాగినా, క్యారెట్ తిన్నా సరే మీకు ఈ కలర్ బ్లైండ్నెస్ అనేది తగ్గిపోద్ది అని చాలా మంది వీడియోస్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే బీట్రూట్ క్యారెట్ తినడం వల్ల కలర్ బ్లైండ్నెస్కి దానికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే క్యారెట్ అండ్ బీట్రూట్ తినడం వల్ల మీకు ఒకటి నిజంగా ఐలో కొన్ని చేంజ్మెంట్స్ వస్తాయి. అది చూసుకుంటే ఏంటంటే నైట్ బ్లైండ్నెస్ అనమాట, అంటే రే చీకటి అని అంటాం కదా. సో పగల కనిపించే వస్తువు నైట్ కనిపించదు. సో అది night blindness అనమాట. నైట్ బ్లైండ్నెస్కి మాత్రం మీకు క్యారెట్ అండ్ బీట్రూట్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. బట్ కలర్ బ్లైండ్నెస్కి మాత్రం దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే కలర్ బ్లైండ్నెస్ అనేది మనం చూసుకుంటే ఏదైతే మన జీన్స్ ఉంటాయో, మన జీన్స్ అంటే మన పేరెంట్స్లో ఉన్న జీన్స్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఈ కలర్ బ్లైండ్నెస్ అనేది రావడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మీ ఐస్లో ఏవైతే కోన్స్ ఉంటాయో ఆ కోన్స్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇది మనకి కలర్ బ్లైండ్నెస్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది అసలు నువ్వు ఎలా చెప్తున్నావు అన్నయ్య, అసలు నీకేంటి, నువ్వేమైనా ఎంబీబీఎస్ చేసావని చాలామంది అడగొచ్చు. నేనైతే ఎంబీబీఎస్ చేయలేదు, బట్ ఏంటంటే నా ఫ్రెండ్స్లో అండ్ చాలామంది ఏఎంసీలో ఉన్నారు ఆర్మీ మెడికల్ ఫీల్డ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా సార్స్ కూడా చాలామంది ఎవరైతే మీకు మెడికల్ చెక్ చేస్తారో వాళ్ళు నేను మ్యాక్సిమం ఒక 15 to 16 members నేను ఆల్రెడీ ఇదే టాపిక్ గురించి నేను అడిగాను. డౌట్ అడిగితే వాళ్ళు చెప్పిన సొల్యూషన్ ఇదేనమాట. దీనికైతే కలర్ బ్లైండ్నెస్కి అయితే ఎలాంటి సొల్యూషన్ లేదు. మన పేరెంట్స్ నుండి ఏవైతే జీన్స్ వస్తాయో ఆ జీన్స్ ప్రాబ్లం వల్ల మనకి కలర్ బ్లైండ్నెస్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు ఈ క్యారెట్ ఇవి తినడం వల్ల మీ కలర్ బ్లైండ్నెస్ తగ్గిపోద్ది అని అనుకుంటే అది మాత్రం మీ భ్రమ అనమాట. సో నైట్ బ్లైండ్నెస్ కలర్ అంటే రే చీకటి ఉంటే మాత్రం మీరు క్యారెట్ గట్ తీసుకోండి, దానివల్ల మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో అసలు ఈ కలర్ బ్లైండ్నెస్ ఎందుకని అసలు Defence ఎంత ఇంపార్టెంట్, మెడికల్ ఫీల్డ్లో ఎందుకంత ఇంపార్టెంట్, మెడికల్లో ఎందుకంటే ఇంపార్టెంట్ చేసి చూస్తారని మీకు డౌట్ రావచ్చు. అది ఎందుకంటే మీరు ఫర్ సపోజ్ ఒక Defence పర్సన్ అనేవాడు ఫైరింగ్ చేయాల్సి వస్తుంది, day firing and night firing. Day firing అలాంటి ప్రాబ్లం ఉండదు, బట్ నైట్ ఫైరింగ్ మీరు చేసేటప్పుడు కలర్ బ్లైండ్నెస్ ఎవరికైతే ఉందో వాళ్ళకి టార్గెట్ అనేది క్లియర్గా కనిపించదు. సో అందువల్ల ఏంటంటే మీరు చేసే ఫైర్ అనేది మిస్ఫైర్ అయిపోతుంటుంది. Defence లో ఫైరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియోగా నిజంగా మీకు ఏదైనా యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుని ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తుంది అని మీకు అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.